ధ్యానం అంటే సర్వరోగ నివారణి, సకల సమస్యల పరిష్కరణి అని pyramid spiritual society movement Nellore జిల్లా అధ్యక్షుడు జె శ్రీనివాస్ తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో సిసిరా పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. సిసిరా ధ్యాన కేంద్రం వ్యవస్థాపకులు కాలంకి వెంకట సుధీర్, పద్మావతి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వారోత్సవ వేడుకల్లో నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి పిరమిడ్ మాస్టర్లు పాల్గొని శాకాహార విశిష్టత ప్రచార ర్యాలీ చేపట్టారు. అనంతరం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో దీప ప్రజ్వలన చేసి సజ్జన సాంగత్యం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ధ్యానం విశిష్టతను గురించి వివరించారు.
అవతార్ బాబాజీకి జై, వీర బ్రహ్మేంద్ర స్వామికి జై, శ్రీ వెంకటేశ్వర స్వామికి జై, పరమశివుడికి
జ్ఞాన జగత్ కి, జ్ఞాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, అహింస విజయానికి పత్రిజీ.
బ్రహ్మదేవి గ్రామం చిత్తూరు మండలంలో సిసిరా పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అద్భుతంగా ధ్యానం గురించి, జ్ఞానం గురించి తెలియజేయడం జరిగింది. 2500 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు చెప్పిన జ్ఞానాన్ని వెలుగులోనికి తీసుకొచ్చిన గురువు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు పత్రిజీ గారు. వారి ద్వారా ఎంతో జ్ఞానాన్ని పొంది అద్భుతంగా, ఆనందంగా, సంపూర్ణ ఆరోగ్యంతో, సకల ఐశ్వర్యాలతో, ప్రేమతో, ఆత్మజ్ఞానంతో ఎన్నో కోట్ల మంది జీవిస్తున్నారు. దాంట్లో భాగంగా బ్రహ్మదేవి గ్రామంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సంస్థ సిసిరా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏర్పడడం జరిగింది. దానికి వ్యవస్థాపకులు సుధీర్ గారు అద్భుతంగా బ్రహ్మదేవి గ్రామంలో లోక కళ్యాణం కోసం బ్రహ్మదేవి ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంగా, సకల ఐశ్వర్యాలతో, ప్రేమతో, ఆత్మజ్ఞానంతో జీవించాలని వారు ఒక సంకల్పం పెట్టుకొని వారి ఈ బ్రహ్మదేవి గ్రామంలో ఈ పిరమిడ్ని నిర్మించడం, లోక కళ్యాణ కార్యక్రమాలు అద్భుతంగా చేయడం జరుగుతూ ఉంది. ఎంతో సేవ చేస్తున్న సుధీర్కి కోటాను కోట్ల కృతజ్ఞతలు చెప్తున్నాం. నెల్లూరు నుంచి మేము ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ రావడం జరిగింది. మా నెల్లూరు జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ వారి అధ్యక్షులు లాయర్ శ్రీనివాస్ గారు, జేజే నారాయణ గారు, సుబ్బారావు గారు, అందరూ తదితర మాస్టర్లు, చైతన్య లక్ష్మి గారు, నీర్జా మేడం గారు, గ్రేట్ మాస్టర్స్ అందరూ వచ్చి వారి సందేశాన్ని ఇవ్వడం జరిగింది.